2012లో తీసుకున్న ఈ ఫొటోలు చూస్తుంటే ఇప్పుడు ఎంత ఆనందంగానూ ఆశ్చర్యంగానూ అనిపిస్తోంది నాకు. 2012 July మా అబ్బాయి కోడలు మేమిద్దరం ఇక్కడ మా వదిన సత్యనావ్రతం చేసుకున్నప్పుడు బట్టలు పెడుతున్నారు. ఈయన మా రెండో అన్నయ్య. ఇక్కడ మేమిద్దరం ఆ సత్యనావ్రతం చేసుకున్న మంటపం అయితే పడలేదు. ఇక్కడ నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు ఇవన్నీ మళ్ళాను రిపీట్ అవుతున్నాయి. ఎంతలాగా అనిపిస్తుందో ఇప్పుడు. అవన్నీ ఎట్లా చేసామో ఏమోను. ఇప్పుడు ఓపికలన్నీ తగ్గిపోయి ఎంత యాక్టివ్గా ఉన్నాము. 2012 అంటే ఇప్పుడు అంటే 11 ఏళ్ల క్రితం అన్నమాట. 11 ఏళ్ళు కాదు, 2012 అంటే 13 ఏళ్ల క్రితం. 12 ఇప్పుడు 25 కదా, 13 ఏళ్ల క్రితం ఫొటోలు ఇవి. ఎంత యంగ్గా ఉన్నట్టు యాక్టివ్గా ఉన్నట్టు ఇప్పుడు అనిపిస్తున్నాయి. అంతా అయిపోతుంది కాలం.